వీడు యాక్చువల్గా చాలామంది చాలా విధాలుగా మనం ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాం. వీని టార్గెట్ మాత్రం నేను ఈ గత అంటే మనం ఈ సినిమా ఇండస్ట్రీలో నేను వచ్చిన తర్వాత నేను విన్నది ఏంటంటే, షార్ట్ టైం మనీ కోసం అంటే డబ్బులు సంపాదించడానికి చాలామంది చాలా విధాలుగా పోరాడుతూ ఉంటారు. ఆ క్రమంలోనే నేను చాలామందిని కలవడం జరిగింది, చాలామంది చెప్పడం జరిగింది. నాకు ఏంటంది అంటే, నేను ఆర్టిస్ట్గా ట్రై చేసే క్రమంలో ఈ బాబాలు ఉంటారు, గనులు ఉంటాయి, లంక బిందెలు ఉంటాయి, మనీ పుల్లింగ్ ఉంటుంది, రైస్ పుల్లింగ్ ఉంటుంది, లేకపోతే రెండు మూతల పాములు ఉంటాయి, లేకపోతే పంచలోహల విగ్రహాలు ఉంటాయి, లేకపోతే మనీ లిఫ్టింగ్ అని చాలా విధాలుగా చాలా చాలా మంది చాలా విధాలుగా చెప్పారు. డబ్బులు సంపాదించడానికి, లేకపోతే వాళ్ళు తొందరగా రీచ్ అవ్వడానికి, అంటే ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి షార్ట్ టైం ఎంచుకునే చాలామంది ఏంటంటే ఇలాంటివి ఈ అఘోరలను వీళ్ళని సాధువులను పట్టుకొని వాళ్ళతో శుద్ధ పూజలు చేపించడము, లంక బిందెలు తీయాలంటే బలిదానం అడుగుతుంది, అది అఘోరలు అయితేనే తీస్తారు, లేకపోతే కఠోర అఘోరలు అయితేనే తీస్తారు అని చెప్పి చాలామంది నాకు చాలా విధాలుగా చెప్పారు. ఇప్పుడు నాకు వీడు చేసిన పని చూస్తుంటే వీని టార్గెట్ ఏంటంటే, ఆ అమ్మాయి కన్య పిల్లగా ఉండే ఒక అమ్మాయి కావాలి వానికి. ఆ అమ్మాయి ఎందుకయ్యా అంటే, నేను ఇంత